కొద్ది సమయంలో పడింది కానీ మన యొక్క నారాయణఖేడ్ తాలూకులో కూడా అభివృద్ధి చేశారు. మరి పెద్ద మెజారిటీతో ఇక్కడ విజయం పొందారు. అలాంటి ఒక మహాన వ్యక్తి ఇక్కడ మన దిండి పాదయాత్రలో కూడా సాగనంపడానికి వచ్చారు. వారి యొక్క సందేశం 2 నిమిషాలు చెప్పాలని కోరుకుంటున్నాం.
పండర్పూర్ దిండి పాదయాత్రకు బయలుదేరిన భక్తులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి వీరందరూ కూడా దైవ చింతనంలో సుమారు 15-20 సంవత్సరాల నుంచి ఇదే రకంగా దిండి పాదయాత్రకు వెళ్ళి మరి వాళ్ళు నారాయణఖేడ్ బాగోగుల గురించి అక్కడ దేవుని మొక్కుకోవడం, వారి కుటుంబాల బాగోగుల గురించి దేవుని మొక్కుకోవడం చాలా గొప్ప విశేషం. మరి ఇక్కడ ఈరోజు రేపు కల్చర్ మొత్తం మారిపోయింది. వాట్సాప్లు, యూట్యూబ్లు ఇవన్నీ వాడుతున్న తరుణంలో ఇంకా మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆ ధార్మికత అంతా కూడా చాలా మట్టుకు ఇంకా ఎక్కువ ఉన్నది. దాని కొరకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి దీన్ని ఇంకా రోజు రోజుకు ఇంకా అధికంగా ధార్మికతను పెంచుతున్నందుకు మరి పండర్పూర్ మహారాజు గారికి, మరి ఇక్కడ భక్తులందరూ కూడా నేను నా వంతు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మరి మీరు అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మరి నారాయణఖేడ్లో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మరి నా తరపున మీరు కూడా మరొకసారి మీరు భగవంతుని వేడుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా క్షేమంగా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని మరి ఆయుర ఆరోగ్యాలతో తిరిగి మళ్ళీ వాపసు రావాలని చెప్పేసి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకూడదని చెప్పేసి, ఏదైనా ఒకవేళ ఏమన్నా ఆపత్తి వస్తే కూడా నా దృష్టికి తీసుకురండి. ఏమైనా ఉంటే నేను హుటాహుటిన వచ్చి మిమ్మల్ని అవసరం ఉన్నది చోట మిమ్మల్ని ఆదుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please do subscribe to SKS FLY TV.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.